మాత కామ్రేడ్ పిచ్చిరుపల్లి సుందరయ్య గారి నలభై వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం సుందరయ్య గారి గురించి రెండు మాటలు మాట్లాడుతున్నాం సుందరయ్య గారు ఎంతో నిబద్ధత కలిగిన వ్యక్తి అతను పార్టీ సిపిఎం పార్టీ ఆవిర్భవి ఆవిర్భవించిన కాడ నుంచి సిపిఎం పార్టీలంతా కీలక పాత్ర వహించి పేదల కోసం తెలంగాణలో ఎన్నో ఉద్యమాలు చేసి భూ పోరాటంలో ఎన్నో లక్షల మందికి ఆసరగా నిలబడి వాళ్లకు భూపంపిణీ చేయడం జరిగింది అలాగే అతను నెల్లూరు జిల్లాలో మారుమూల ప్రాంతంలో జన్మించాడు అతను పునరుద్ధిగా రెడ్డి పుచ్చలపల్లి సుందరయ్య సుందర రెడ్డి అనే పేరు ఆయన చిన్నతనంలోనే తన కుల నిర్మాణ పోరాటం చేస్తూ ఈ కుల నాకు ఎందుకు అని చెప్పేసి ఆ రెడ్డి అనే లోపలి తీసేసి నా పేరు కుచ్చలపల్లి సుందరయ్య అని చెప్పి నామకరణం చేసుకోవడం జరిగింది అలాగే అతను అప్పుడున్న పరిస్థితుల్లో కులవతాలకు అతీతంగా ఒక దళిత లీలావతి అని ఆమెని పెళ్లి చేసుకోవడం జరిగింది ఆ ఉద్యమంలో పిల్లలు వడ్డొస్తారని చెప్పి ఉద్యమం కోసం ఆమెకు పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించి పెళ్లి చేసుకోవడం జరిగింది అతను ఒక నిబద్ధతగానే వ్యక్తి పార్లమెంటు పోతే కూడా ఎంతో అంగు ఆర్పడకు వెళ్తున్నటువంటి ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు అలా కాకుండా వాళ్ళలా కాకుండా తెలుగు ఒక సైకిల్ మీద పార్లమెంట్కి వెళ్తూ ఆయన మధ్యాహ్నం భోజనానికి కూడా ఒక క్యారెక్ తీసుకొని వెళ్ళేవాడు మళ్ళా సైకిల్ స్టాండ్లో సైకిల్ తాళ వేసి తాళ పడిన దాకా చూసుకొని వెళ్ళి పార్లమెంట్లో కూర్చునేవాడు ఆయన మాట్లాడితే కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు అని చెప్పి నెప్పుడు ఆ టైంలోనే ఈయన మాట్లాడితే బుక్కులో పెను రాసుకునేవాడు అతను అహా సుందరగా మాట్లాడుతున్నాడు అని చెప్పి నోటీస్ తీసుకున్నాను అంటే అంత నిజాయితీ గల వ్యక్తి ఆయన అడుగు జాడలోనే ఇప్పుడున్నట్టు యువత నడవాలి ఆయన ఆశయాల కోసమే ప్రతి సిపిఎం పార్టీ కార్యకర్త పాటుపడాలి ఆయన పేదల కోసం ఏదైతే చేశాడో ఆయన తన ఆస్తిని మొత్తం పేదలకు పంచి ఏం లేకుండా నిస్వార్థంగా పార్టీలో పనిచేసినట్టు వ్యక్తి అలాంటి ఆశ ఆయన అలాంటి వ్యక్తి ఆశయాల కోసం మనమందరం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను ఈరోజు ఆయన వర్తన సందర్భంగా ఆయన ఫోటో ఫోటో పూర్ణమాలు వేసి నివాళులర్పిద్దాం ఈ యొక్క అవకాశం ఇచ్చి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశం ముగిస్తాను కాబట్టి జోహార్ పుత్రపల్లి సుందరయ్య జోహార్ జోహార్ సుందరయ్య జోహార్ జోహార్ సుందరయ్య జోహార్ సారి సంపు చిత్రపల్ల సుందర ఆశయాలను సారి సంపు ఆ దిస్తం చిత్రపల్ల సుందరయ్య ఆశయాలను సారి సంపు ఆ దిస్తం చిత్రపల్ల సుందరయ్య ఆశయాలను